ఈ రోజుల్లో స్త్రీలకు పురుషులకు శారీరక శ్రమ చాలా తక్కువగా ఉంది. ఈ కనీసం మనిషికి ఆరోగ్యం బాగుండాలంటే ఒక గంట శారీరక శ్రమ, మానసిక ప్రశాంతత అనేది చాలా అవసరం. పూర్వం రోజుల్లో శారీరక శ్రమ ఉండేది, కొంత మానసిక ప్రశాంతత కూడా చోటు చేసుకుని ఉండేది మనుషుల్లో. అందుకని అప్పట్లో చాలా ఆరోగ్యవంతంగా ఉండేవాళ్ళు. ఇప్పట్లో శారీరక శ్రమ లేదు, మానసికంగా ఒత్తిడులు ఎక్కువైపోయినాయి. టెన్షన్స్ వల్ల కూడా ఆరోగ్యం చెడిపోతూ ఉంది. ఈ ప్రతిరోజు ఒక గంట యోగాసనాలను సాధన చేస్తూ కొంత ఒక అరగంట ధ్యానం సాధన చేస్తే ఈ మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. యోగాసనాలు సాధన చేయడం వలన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, అన్ని అవయవాలు దృఢంగా తయారవుతాయి, వ్యాధి నిరోధక శక్తి శరీరంలో పెరుగుతుంది. కాబట్టి యోగాసనాలను సాధన చేయడం ఆరోగ్యరీత్యా చాలా మంచిది. అలాగే ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత చాలా పెరుగుతుంది, మెంటల్ టెన్షన్స్ని నివృత్తి చేస్తుంది. ఈ టెన్షన్స్కి మనసు గురి కాకుండా చూస్తుంది ధ్యానం చేయడం వలన. కాబట్టి ప్రతిరోజు ఒక గంట యోగా ఆసనాలను, ఒక అరగంట ధ్యానాన్ని సాధన చేయడం చాలా మంచిది. మనం ఈ యోగాసనాలను, ధ్యానాన్ని ప్రతిరోజు సాధన చేయడం వలన ఏ పని చేస్తున్నా కూడా, మనం నిత్య జీవితంలో ఏ పని చేస్తున్నా చాలా సులువుగా సంతోషంగా చేయగలుగుతాము. కష్టం అనేది పడము. ఇవి చేయడం వల్ల కష్టం అనేది ఎరగము, ఏ పని చేస్తున్నా సులువుగా చేయగలుగుతాము. ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో sarvangasanాన్ని చేసి చూపిస్తూ ఉన్నాను. ఈ sarvangasanam చేయడం వలన రక్త ప్రసరణ శరీరం అంతా, శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరంలోని అన్ని అవయవాలు శక్తివంతాలు అవుతాయి. ముఖ్యంగా మెదడు యొక్క కణాలు బాగా చైతన్యవంతమవుతాయి. మెదడు చాలా యాక్టివేట్ అవుతుంది. మెదడు యాక్టివేట్ కావడం వలన మనిషి కూడా చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. తర్వాత హార్ట్ కూడా మంచి శక్తిని ఇస్తుంది ఈ sarvangasanam. అన్ని అవయవాలకు శక్తిని ఇచ్చి ఇవ్వడం వలన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. వ్యాధులు త్వరగా సోకే అవకాశం ఉండదు. ఇప్పుడు మీకు ఈ sarvangasanాన్ని చేసి చూపిస్తున్నాను, ఈ వీడియోలో చూడండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు, ఈ యోగాసనాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్య రీత్యా వీటిని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఆసనం చూసేదానికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ అనుకున్నంత కష్టమైన ఆసనం అయితే కాదు. ఇది చాలా సులభమైన ఆసనం. ఇది మామూలుగా సుఖంగా పండుకోవాలి మనిషి. పండుకున్న తర్వాత మొదట వెనకాల కాళ్ళను పైకి ఎత్తాలి నిదానంగా. ఆ తర్వాత హస్తాలను నడుముల దగ్గర ఆనించాలి. ఈ వీడియోలో చూపించినట్టుగానే హస్తాలను నడుము దగ్గర ఆనించి కాసేపు ఉండడం చేయాలి. ఈ ఆసనం చేయడం వలన శరీరంలోని అవయవాలన్నీ కూడా శక్తివంతమవుతాయి. అందుకని దీనికి సర్వాంగ ఆసనం అనే పేరు వచ్చింది. ఈ ఆసనం శీర్షాసనం అంతా కష్టమైన ఆసనం అయితే కాదు. శీర్షాసనం చాలా కష్టమైంది. ఇది పసిపిల్లల కాడి నుంచి వృద్ధుల దాకా కూడా చేయగలిగిన ఆసనం. ఇది సులభంగా ఉండే ఆసనం అందరికి కూడాను. ఈ ఆసనం చేయడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ అన్నీ చేసే వాళ్ళకి ఆ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్ బాక్స్లో పెట్టండి. అవసరమైన వాళ్ళు ఫోన్ నెంబర్ సంప్రదించండి.